ముదిరాజులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ముదిరాజ్ కామారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి కొరివి నర్సింహులు డిమాండ్ చేశారు. దోమకొండలో ఆయన శనివారం ముదిరాజులకు ప్రభుత్వం ఇచ్చిన అభయహస్తం హామీలు అమలు పరచాలని గోడ పత్రికను ఆవిష్కరించారు.
జై ముద్రాజ్, ముద్రాల ఐక్యత, ముద్రాల ఐక్యత.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తమ కులానికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ నెల పదిహేను నుంచి ఇరవై తేదీ వరకు తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మండల రెవెన్యూ అధికారుల ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రాలు సమర్పించే కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు.
ఈరోజు కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో ఈరోజు మన పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ప్రతినిధులు అబ్రబోయిన రాజేందర్, సీతారాం మధు, బంగారు రాజు, కొండ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
గత మొన్న ఈ ప్రభుత్వం మనకు ఇచ్చిన హామీలే అడుగుతున్నాం కాబట్టి కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో ఈరోజు మన పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. గత మొన్న ఈ ప్రభుత్వం మనకు ఇచ్చిన హామీలే అడుగుతున్నాం కాబట్టి మనకు ప్రభుత్వం ఏం హామీ ఇచ్చిందంటే ముద్రాలను బీసీడీ నుంచి ఏలకు మారుస్తామని ప్రభుత్వం ఆ రోజే మనకు అనౌన్స్ చేసింది. కావున ఇప్పుడు వచ్చే ఇరవై ఐదవ తారీఖు నాడు ఖచ్చితంగా మన పైన దృష్టి పెట్టి ప్రత్యేకంగా ఆ రోజున అందులో చర్చించాలి, ముద్రాలను బీసీడీ నుంచి ఏలకు మార్చాలని మన ఆ రోజు నాడు ఖచ్చితంగా మన అలాగే యాభై ఐదు శాతం ఉన్న ముద్రాలకు కనీసం గుర్తింపు లేనందున మనకు మన ఎంపీటీసీ టికెట్లు కానీ, జెడ్పీటీసీ టికెట్లు కానీ, సర్పంచ్ టికెట్లు కానీ ప్రతి ఒక్కటి మనకు మాకు రావాలని కోరుకుంటున్నాము. మీరు కూడా చెప్పారు యాభై ఐదు శాతం ఉన్న ముద్రాలకు ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇస్తామని మీరు కూడా చెప్పారు. కాబట్టి మీ మాట ప్రకారమే ఈరోజు దోమకొండలో ముద్రాలమందరము ఐకమత్యంతో ఉండి మేము దాన్ని వెంటనే మీరు అమలు చేయాలని ప్రజల ప్రజల పక్షాన మేము ఉండి ప్రతి ఒక్కరికి మేము గౌరవిస్తామని తెలుపుతూ ఇక్కడ మెన్షన్ చేశాము. ప్రతి ఒక్క మత్స్య కార్మికులకు కూడా ప్రమాద ప్రమాద బీమా ఇవ్వాలి. అలాగే ముదిరాజులకు వెయ్యి కోట్లు కార్పొరేషన్ ద్వారా వెయ్యి కోట్లు కూడా కేటాయించాలి. అలాగే ముదిరాజులకు ప్రతి గ్రామాన మూడు ఎకరాల భూమిని కేటాయించాలి. ఎందుకంటే మాకు చేసేదే పండ్లు పొలాల కసిపి కాబట్టి మేము మళ్ళా తోట పెట్టుకొని ముద్రాలు మూడు ఎకరాల భూమి ఉంటే అందులో జామకాయలు కానీ మన చిప్తలకాయలు కానీ అందులో మేము పొందుపరుచుకొని మా కసిపి అది కాబట్టి అందులో మేము పెట్టుకొని రేపు మేము అమ్ముకొని మీ జీవన అభివృద్ధి కోల్పో ఉంటాం. కాబట్టి దానికి ఖచ్చితంగా మీరు ప్రతి గ్రామ గ్రామాన మాకు మూడు ఎకరాల భూమి కేటాయించాలని అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా మీరు అందులో చర్చించాలి, ముదిరాజులకు కూడా గుర్తించాలని సెలవు తీసుకుంటూ జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.